విహారి గదిలో కూర్చొని ఉండగా విహారి దగ్గరికి లక్ష్మి వస్తుంది. లక్ష్మి అలా వచ్చి విహారితో మాట్లాడుతూ ఉండగా యమున అక్కడికి వస్తుంది. వచ్చేసి లక్ష్మిని చూసి, అమ్మ లక్ష్మి, నీవిక్కడున్నావా? నీకోసమే వెతుకుతున్నానమ్మా అని అంటూ అనేసరికి ఇక అప్పుడే లక్ష్మి, ఏంటమ్మా నా కోసం ఎందుకు వెతుకుతున్నారు అని అంటే, నీకోసం ఎందుకు వెతుకుతున్నానంటే ఇప్పటి నుంచి నీ భర్త గురించి నేను అస్సలు అడగను. నీ భర్త ఎవరు ఏంటి అసలు ఏ విషయాల గురించి నిన్ను అడగను. నువ్వు సంతోషంగా ఉండు సరేనా అని అంటూ ఎంతో ఆనందంగా యమున చెప్తుంది. ఇక అప్పుడే విహారి లక్ష్మి ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు యమున ఇలా అంటూ ఉంటుంది, కానీ నీ భర్త ఎవరు నేనే వెతికి పెడతాను, మేమే వెతుకుతాం నీ భర్త గురించి తెలుసుకోవటాని కోసం అని అంటే, అమ్మ ఇప్పుడు నా భర్త గురించి ఎందుకమ్మా వదిలేసేయండి, నేను ప్రశాంతంగా ఉన్నాను కదా అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అనేసరికి, ఏంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు? లేదు నీ భర్త నీకు ఉండాలి, అందుకనే నీ భర్త ఎక్కడ ఉన్నా సరే నీ భర్తని వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది అని అంటూ యమున అంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటుంది, అది కాదమ్మా నా మాట విను అని అంటే, లక్ష్మి నీ మాట నేను అసలు వినను అని కబోర్డ్స్ ఓపెన్ చేసి అందులో నుంచి గన్ తీసుకొని ఇలా గురి పెట్టుకుంటుంది. విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ ఏం చేస్తున్నావు అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే వినిపించుకోకుండా నీ తలకి పెట్టుకొని నేను చచ్చిపోతాను, నువ్వు ఇలా వద్దు కాదు కుదరదు అని అన్నావు అంటే నేను కాల్చుకుంటాను అని అంటూ యమున బెదిరిస్తుంది.
గన్.
అప్పుడు లక్ష్మి, అమ్మ ఏం చేస్తున్నారమ్మా మీరు, వదిలేయండమ్మా అని అంటూ ఉంటే అయినా సరే వినకుండా తను అలాగే చేస్తూ ఉంటుంది. ఇంకా విహారి షాక్ అయిపోయి, అమ్మ ఏం చేస్తున్నావు వదిలేమ్మా అని అంటూ విహారి అంటూ ఉంటాడు. లేదు నేను చెప్పినట్టు వింటేనే నేను ఈ గన్ తీస్తాను, లేదంటే షూట్ చేసుకుంటాను అనేసి యమున అంటుంది. లక్ష్మి విహారి ఇద్దరు టెన్షన్ పడుతూ యమునని తీయటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మిని చూస్తూ ఇలా అంటుంది, చూడమ్మా లక్ష్మి, నువ్వు ఒప్పుకుంటేనే అంతా జరుగుతుంది, లేదంటే చూడు ఏం జరుగుతుందో నీ అసలు ఊహించలేవు అని అంటూ ఉంటే విహారి లక్ష్మి ఇద్దరు చాలా టెన్షన్గా ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.